కాబట్టి అన్ని ప్రజా సంఘాలు తోని జాతీయ సంఘాలు కూడా మేము కూడా విరమించుకొని ఈ దేశం కోసం పోరాడతాం దేనికైనా సైతం అని నిలబడడం వల్ల ఆ రోజు ఆ సమ్మె మనం రద్దు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత 5 సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ మళ్ళీ మాట్లాడుకొని ఈ జూలై 9 డేట్ ఖరారు చేసుకోవడం జరిగింది. ఈ జూలై 9 కోసం చేసుకోవడం ఏ హక్కులు వస్తాయనో కాదు, ఏ బోనస్లు వస్తాయనో కాదు. ఈ మీటింగ్ ఏంటంటే మన సింగరేణి అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, మన మనుగడ కాపాడుకోవడానికి, మన హక్కులు కాపాడుకోవడానికి, మన చట్టాలను కూడా కాపాడుకోవడానికే ఈ మెయిన్గా మీటింగ్. ఇక్కడ ఏదో నేను అది చేసినా నేను ఇది చేసినా అని ఎవరి మీద ఎవరు దుమ్మెత్తుకునే మీటింగ్ కాదు. దయచేసి మీరందరూ అర్థం చేసుకుంటారని చెప్పే విధానాలు కూడా ఏంటంటే మెయిన్గా 44 కోడ్లను చట్టాలను 4 కోడ్లుగా విభజించడానికి బీజేపీ గవర్నమెంట్ చేస్తూ ఉంది. అదేవిధంగా పార్లమెంట్లో 2018లోనే పార్లమెంట్లో కూడా మీటింగ్ పెట్టి మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు ఆల్రెడీ. కానీ ఆ నిర్ణయం తీసుకున్న దానికి ఈ ప్రజా సంఘాలైనా ఈ జాతీయ సంఘాలు పోరాటం చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగనీయకుండా ఈరోజు కూడా అందరం కలిసికట్టుగా ఉండడం వల్లనే ఆయన ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాడు. అంటే చట్టాలకు ఉన్న కోడ్లకు తేడా ఏంటిదంటే, కోడ్లు అనేది మనం నిర్ణయించుకునేది, మన స్థాయిలో మన కంపెనీ ప్రకారం మనం నిర్ణయించుకునేది కోడ్లు. చట్టాలు అనేది అది బోనస్ చట్టం కావచ్చు, మన ఇంక్రిమెంట్ అనేది కావచ్చు, ఈ విధానానికి ఉన్న మన వెల్ఫేర్ సంఘాలు కావచ్చు, ఈ చట్టాలకు ఇది యావత్ భారతదేశంలో ఉన్న జాతీయ సంఘాలతో కూర్చొని అవి చేసేటి చట్టాలు. కోడ్లు అనేది మన మైన్ వరకు నిర్ణయించుకునేది, మన సింగరేణి వరకు నిర్ణయించుకునేది కోడ్లు. కోడ్లకు దానికి ఉన్న తేడా ఇవి మెయిన్ ఏంటంటే మనకు 8 గంటల ఉద్యోగాన్ని కూడా భవిష్యత్తులో ఆ కోడ్లు నిర్మాణం అయితే 12 గంటల వచ్చే పరిస్థితి కూడా ఉంది. నీకు ఈ 26 రోజులు డ్యూటీ చేయాలన్న రూల్ కూడా ఏం లేదు. అందులో కూడా 4 తరాలు కూడా కనబడతా ఉన్నది. Unskill, skill, semi skill, high skill. అంటే దానికి ఒక వేతనం నిర్ణయించబడుతుంది.
అన్స్కిల్కు సపోజ్ ఒక 1000 రూపాయలు ఉంటే అదే జీతం ఇవ్వబడుతుంది. అంటే ఆ స్కిల్స్లలో ఉన్న జీతాలను బట్టి నీకు ఈ వెల్ఫేర్ ఇవ్వాలని లేదు, నీకు హాస్పిటల్ పంపాలని లేదు, నీకు బోనస్ ఇవ్వాలని లేదు, నీ ఉద్యోగం ఎప్పుడైనా కూడా తీసేయచ్చు నువ్వు మరల పడితే, నీకు లీవ్ శాంక్షన్ చేయాలని కూడా ఏం లేదు. కాబట్టి మనకు అదనంగా వెల్ఫేర్లు వచ్చేటివి కూడా, అంటే దాని గురించి డెప్త్ చెప్తే అందరు వక్తలే, అది చాలా టైం పడుతుంది. ఆ సబ్జెక్ట్ మీకు జస్ట్ ఇంటిస్తున్నా కాబట్టి ఈ కోడ్లకు చట్టాలు చెప్పాలని టైం పడితే చాలా టైం పడుతుంది. కాబట్టి మీకు వివరంగా చెప్తున్నాం, అదే విషయాలు కొన్ని విషయాలు లోతట్టుగా పోకుండా. ఈరోజు గౌరవ పెద్దలు సీతారామయ్య గారు కావచ్చు, రాజ్ కుమార్ కావచ్చు, ఐఎన్టీ జనక్ ప్రసాద్ గారు కావచ్చు, రాజిరెడ్డి అన్న కావచ్చు, అదేవిధంగా మిర్యాల రాజిరెడ్డి గారు కానీ, ఈ అందరూ కూడా భావాలు వేరున్నా ఏదేమైనా అందరూ కూడా సంఘటితంగా ఒకటిగా వచ్చి మనం రీసెంట్గా OC3లో కూడా మన మీటింగ్ పెట్టడం జరిగింది, ఫస్ట్ మీటింగ్. అందరి మాట కూడా, ఎందుకంటే మనమందరము ఒకటిగా ఉంటే ఈ హక్కులు హరించుకోపోకుండా ఉంటాయి. మెయిన్గా ఏంటంటే ఈ 27, 28 వరకు సీనియర్ కార్మికులు కావచ్చు, సీనియర్ ఆఫీసర్లు కూడా రిటైర్డ్ అవుతున్నారు. ఇప్పుడు వచ్చిన యంగ్ పిల్లలు సింగరేణిలో 20,000 మంది వచ్చారు. ఈ 20,000 ఉద్యోగుల పిల్లల పరిస్థితి ఏంటి? గతంలో ఒక 6 తరాలు మన సింగరేణి మన పెద్దలు మనకి ఇచ్చిపోతే ఈ సింగరేణి ఇలా కాపాడి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు పోయినాం. ఒరిస్సాలో 9 బ్లాక్ తీస్తున్నాం కాబట్టి జాతీయ స్థాయి పోయినాం. ఈ రోజు వరకు మంచిగానే ఉంది మన పరిస్థితి, కానీ భవిష్యత్తు దానికి బాగా ఇబ్బందిగా ఉంది. అవన్నీ తెలుసు, మేనేజ్మెంట్ చెప్తా ఉన్నది, మన యూనియన్ నాయకులు కూడా చెప్తున్నాడు. సింగరేణి వచ్చే దానిలో ఇంకొక 3-4 సంవత్సరాలు అయితే పరిస్థితి మనకు బొగ్గు నిక్షేపాలు లేవు. 5 బ్లాకులు మనకు స్టేజ్ 1 వచ్చి ఉన్నాయి. అవి స్టేజ్ 2 రావడానికి కేంద్ర ప్రభుత్వము సహకరించాలి. కానీ సహకరించకుండా ఆదాని, అంబానీ, ప్రైవేటు వాళ్లకు ఈ బొగ్గు నిక్షేపాలు వేలంపాట్లో అప్పగించడం జరిగింది. పక్కనే ఉన్నది ఎన్టీపీసీ, వాళ్ళు కూడా వేలంలో పాల్గొన్నారు, వాళ్ళకు కూడా 2 బ్లాకులు వచ్చినాయి. ఇదే విధంగా ఈ బ్లాకులు ఇలాంటి కొనుక్కుంటూ పోతే అంత ప్రైవేట్ పరంగా అవుతుంది. కాబట్టి అదొక పాయింట్. అయితే మోడీ గారు కూడా ఇది మూడోసారి గెలిచినాక కూడా దాదాపు ఒక 30 సార్లు జాతీయ సమ్మెలు చేయడం జరిగింది. అదే అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ చేసినా కూడా అన్నిసార్లు చేయలేదు జాతీయ సమ్మెలు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఏకపక్షంగా అందరం హిందువులమే, భారతీయులమే, ముస్లిం కూడా మా ఇండియన్ అంటాడు, బౌద్ధులు ఇండియన్ అంటాడు, క్రిస్టియన్ ఇండియన్ అంటాడు. కానీ ఒక మతం పేరుతో చెప్పుకొని 100%గా ఎవరికైతే పెత్తందారులు డబ్బు ఉన్నదో వారి కోసమే ఈ అప్పగించే బ్లాకులు తయారవుతున్నాయి. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా కోరుకుంటున్న బిఎంఎస్ నాయకులను మా అందరి జాక్ తరఫున మీరు ఆ స్టేజ్ 1 బ్లాక్లను స్టేజ్ 2 నింపండి.
ఈ సింగరేణి మనుగడ ముందుకు పోతూ ఉంటుంది. అలాంటి చేయకుండా ఈ 44 కోడ్లను, చట్టాలను 4 కోడ్లుగా చేసే పరిస్థితి చేయడం దుర్మార్గమైన పద్ధతి. గవర్నమెంట్ ఇండస్ట్రీలు కాకుండా ప్రైవేట్ ఇండస్ట్రీలు తీసుకెళ్తున్నారు కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. మన అస్తిత్వం ఉండదు, నిర్వీర్యం అయిపోతుంది. దీన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మెయిన్గా సోదరులారా, ఈ భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది కాబట్టి ఏదో వస్తుంది, ఏదో హక్కులు తెస్తారనే మాట పక్కకు పెట్టి మనం నిలబడే పరిస్థితి మనకు ఉండాలి. మనకి ఎక్కడ లేని